హాయ్ అండి, ఈ వీడియోలో కూడా ఒక మంచి డిజైన్ అయితే చూపించడానికి మీ ముందుకు వచ్చేసానండి. కాస్ట్ తక్కువలో, శ్రమ తక్కువలో, అందులోనూ అందం ఎక్కువలో. అంటే క్వాలిటీ కానీ దాన్ని రిచ్ లుక్ కానీ అన్నీ కూడా ఎక్కువగా ఉంటే క్వాలిటీ మాత్రం జస్ట్ ఒక 30 రూపాయలు లేదా 40 రూపాయలు, అంతకు మించి అవ్వదండి. ఇక్కడ మిర్రర్ షీట్ తీసుకున్నాను. ఇది మిర్రర్ షీట్ 25 రూపీస్. ఈ మిర్రర్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు చేసే డిజైన్కి అవ్వవు అనమాట. ఇందులో ఒక పావు వంతు అవుతాయి, అంటే ఒక 5 రూపాయలు మిర్రర్స్ దాకా అవుతాయి అనమాట. ఒక షీట్ తీసుకుంటే చాలా డిజైన్స్ అయితే కుట్టుకోవచ్చు. తర్వాత గమ్ బాటిల్, గమ్ కూడా మొత్తం అవుతుంది కదా, ఒక 5 రూపీస్ దాకా అవుతుంది. అంతేనండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ఈ డిజైన్. నార్మల్ మిషన్ మీదే కుట్టచ్చు అనమాట. మనం ఏ మగ్గం వర్కులు కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలు కానీ చేయకుండానే మంచి గ్రాండ్ లుక్తో ఇప్పుడు డిజైన్ అంటే బ్లౌజ్కి బ్యాక్ నెక్ డిజైన్ ఎలా కుట్టుకోవచ్చో తక్కువ ఖర్చుతో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతేనే. ఇక్కడ మిర్రర్ షీట్ తీసుకున్నాను అన్నాను కదా, తర్వాత ఇక్కడ బ్లౌజ్ అంతా కుట్టేశాను. కుట్టేసిన బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఈ డిజైన్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. ఇక్కడ బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసేసాము. తర్వాత ఇక్కడ ఊలు కూడా తీసుకుందామండి. మహా అయితే ఊలు ఒక 5 రూపీస్ అవుతుంది అంతే, అంతకు మించి అవ్వదు. ఇక్కడ ఊలు తీసుకున్నాం కదా, ఇక్కడ బ్లౌజ్ బ్యాక్ నెక్ కూడా తీసేసుకున్నాం, కుట్టేసాము. కుట్టకపోయినా కుట్టినా కూడా పర్వాలేదు, కుట్టింది అయితేనే మనకి వర్క్ అనేది ఈజీగా అవుతుంది. ఇక్కడ ఈ బ్యాక్ నెక్కి ఫస్ట్ మనం డిజైన్ అనేది డ్రా చేసుకోవాలి. డీస్ తీసుకొని స్కేల్ తీసుకొని ఇలా లైన్స్ అయితే ఇక్కడ స్కేల్ తీసుకున్నాను కదా, స్కేల్ ఆధారంతో ఇలా చెక్స్ లాగా లైన్స్ అనేది డిజైన్ని మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా మొత్తం చెక్స్ లాగా డిజైన్ అనేది డ్రా చేసుకోవాలి. డీస్ తీసుకొని ఇలా మార్కింగ్ చేస్తే చాలు. ఈ డిజైన్ అనేది చాలా ఈజీగా ఇంట్లో ఏమి కుట్టడం రాని వాళ్ళు కూడా కుట్టేయచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది డిజైన్. చెక్స్ అన్నీ కూడా చక్కగా మార్కింగ్ చేసాం. దానిపైన ఇలా ఊల్తో కుట్టుకోవాలండి. ఇప్పుడు లైన్స్ ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ ప్లేసెస్లో ఊల్తో కుట్టుకోవాలి. చెక్స్ లాగా మార్కింగ్ చేసుకోవాలి కదా, నేను లైన్స్ మాత్రమే మార్కింగ్ చేశాను. ఇప్పుడు వాటిని చెక్స్ లాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇటువైపు ఎలా చెక్స్ లాగా మార్కింగ్ చేసామో అటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా లైన్స్ని మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా చక్కగా నీట్గా మార్కింగ్ చేసుకుంటే మనం కుట్టబోయే డిజైన్ కూడా అంతే నీట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ మొత్తం చెక్స్ లాగా మార్కింగ్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ ఊల్ పెట్టి ఈ లైన్స్ మీదే వీడియోలో చూపించినట్టు కుట్టుకోవాలి. ఊల్తో ఎలా కుట్టాలి అనే డౌట్ కూడా వచ్చేస్తుంది కదా, దానికోసం ఇదిగోండి ఈ ఊల్ని వీడియోలో చూపించినట్టు ఈ ప్లేసెస్లో అడ్జస్ట్ చేసుకోవాలి. పాదం ఉంటుంది కదా, ఇదిగోండి ఈ ఊలు ఏ కలర్లో ఉంటుందో నార్మల్ నీడిల్కి నార్మల్ దారమే ఎక్కించుకోవాలి. ఆ దారం కూడా ఈ ఊలు కూడా ఒకటే కలర్లో ఉండాలన్నమాట, అది మర్చిపోకండి, లేదంటే మనకి బాగోదు చూడటానికి.
ఓన్లీ.
మీరు ఇదిగోండి ఇక్కడ ఈ ప్లేస్లో ఇలా పెట్టి ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి అంతే, చాలు, ఇంకేం అవసరం లేదు. ఇక్కడ పెట్టేసేసి ఈ పాదం కింద పెట్టేస్తే చాలండి, దాని అంతట అదే నార్మల్ థ్రెడ్ పైన పడుతుంది, ఈ ఊలు స్టిచ్ అయిపోతుంది అనమాట. ఇలా కుట్టాలి, ఇలా పెట్టి కుట్టాలన్నమాట. ఇప్పుడు ఒక లైన్ కుడుతున్నాను చూడండి, మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ లైన్స్ ఫస్ట్ మనం ఒక వేలో లైన్స్ కుట్టేయాలంటే ఇట్లా నిలువు అడ్డంగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత దానికి ఆపోజిట్లో ఉన్న లైన్స్ అయితే కుట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఇవ్వండి ఇట్లా ఫస్ట్ ఈ వాలుగా ఉన్న లైన్స్ అయితే కుట్టేస్తున్నాను. చూసారు కదా, ఇలా కుట్టేసేయాలి. ఎక్స్ట్రా దారాలని వాటిని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది డిజైన్. ఇదిగోండి ఇట్లా లైన్స్ అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టేస్తున్నాను మొత్తం కూడాను. ఈ డిజైన్ అయితే కుట్టడం అయితే చాలా ఈజీ అండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. కానీ లాస్ట్లో చూద్దురు కానీ ఎంత బాగుంటుందో. వన్ వే లైన్స్ అయితే కుట్టేశాను, దానికి ఆపోజిట్లో ఉన్న లైన్స్ కూడా ఇప్పుడు కుట్టేద్దాం. అయితే ఎక్స్ట్రా దారాలు ఎప్పటికప్పుడు నీట్గా కట్ చేసుకుంటేనే డిజైన్ అనేది చూడటానికి బాగుంటుందండి. ఇక్కడ నేను చిన్న చిన్న దారాలు కూడా నీట్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆపోజిట్లో ఉన్న లైన్స్ స్టిచ్ చేద్దాము. ఇట్లా ఇదిగోండి, ఇట్లా ఆపోజిట్లో ఇలా లైన్స్ కూడా కుట్టేసేద్దాము. చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇదే విధంగా మొత్తం లైన్స్ అన్ని స్టిచ్ చేసుకుందాం. మొత్తం లైన్స్ అన్నీ కుట్టిన తర్వాత వీడియోలో చూపించినట్టు చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయిపోయిందో. ఎక్స్ట్రా దారాలన్నీ ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవాలి. ఇలా ఊల్తో కుట్టిన తర్వాత నెక్స్ట్గా ఏం చేయాలి అంటే ఇక్కడ నేను స్టిక్కర్ మిర్రర్స్ అయితే అంటించబోతున్నాను. మీకు నచ్చిన షేప్లో దొరికే మిర్రర్స్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇదిగోండి ఈ మధ్యలో అంటించుకోవాలి. ఇట్లా అంటించుకోండి. చూసారు కదా, వీటిని స్టిక్కర్ మిర్రర్స్ అంటారు. ఈ షీట్ వచ్చేసి 25 రూపీస్ అండి. మనకి అద్దాలు కూడా మొత్తం అవ్వవు, పావంత అవుతాయి అనమాట. ఒక 5 రూపాయల అద్దాలు అయితే అవుతాయి అనమాట. నేనైతే ఇక్కడ ఈ ప్లేసెస్లో ఇలా 4 దారాలు కలిసే ప్లేసెస్లో అంటిస్తున్నాను, చెక్స్ మధ్యలో అనమాట. ఇట్లా అంటించేసి దానిపైన చూసారు కదా ఎంత బాగుందో, అద్దాలన్నీ అంటిస్తే మంచి లుక్ అయితే వచ్చేసింది చూడండి. ఈ అద్దాలు ఇటు సైడ్ కూడా అంటిద్దాము సేమ్ అదే విధంగా. అద్దాలన్నీ అంటించేసుకున్నాం. ఆ తర్వాత దీనిపైన వర్క్ రింగ్స్ అయితే కుట్టేద్దామండి. ఇగోండి వర్క్ రింగ్స్ అయితే ఇవి. వీటిని నార్మల్గా చేతి సూది ఉంటుంది కదా, దాంతోనైనా కుట్టచ్చు, లేదంటే గమ్ పెట్టి అంటించేసి బాగా ఐరన్ చేసినా ఉంటాయి అన్నమాట. లేదు అంటే ఇలా గమ్ పెట్టి అంటించినా కూడా మీరు నార్మల్ నీడిల్తో కుట్టారనుకోండి, బండకేసి బాదినా కూడా ఊడిపోవన్నమాట. ఇలా గమ్ పెట్టి గట్టిగా ఐరన్ చేస్తే మాత్రం చేత్తో ఉతికితే చాలా రోజులు మిర్రర్స్ అనేవి ఊడకుండానే ఉంటాయి అన్నమాట. చెప్పాను కదా, వాషింగ్ మిషన్లో వేయాలనుకుంటే మీరు చేతి సూది దారంతో కుట్టుకోండి, లేదు అంటే ఇలా గమ్ పెట్టించేసి గట్టిగా గమ్ పెట్టించేసి బాగా ఐరన్ చేసి నార్మల్ వాష్ చేసుకుంటే ఏం కాదు. వాషింగ్ మిషన్లో వేయాలనుకుంటే చేతి సూది పెట్టి కుట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే గమ్ పెట్టించేసి అంటించేస్తున్నాను. చూసారు కదా ఎంత మంచి లుక్ అయితే వచ్చేస్తుందో. నార్మల్గా ఇది మనం మగ్గం వర్కర్ చేత చేయించుకుంటే బోల్డ్ రేట్ అడుగుతారనమాట. మినిమం ఒక 2000, 2500 దాకా అడుగుతారు. కానీ మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత ఇలా రివర్స్ చేసి గట్టిగా ఐరన్ చేయండి, ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఎంత చక్కగా ఐరన్ చేస్తే అంత చక్కగా గట్టిగా స్టిక్ అయిపోతాయి అన్నమాట. ఇలా అయితే ఐరన్ చేసేసాను నేను. డిజైన్ మొత్తం మనమైతే చేయటం అయిపోయిన తర్వాత అవుట్లైన్స్ సన్న లేస్ కుడితే ఇంకొద్దిగా అందంగా ఉంటుంది. దానికోసం ఇక్కడ మెడ అవుట్లైన్కి అలాగే నడుం దగ్గరకి కుట్టుకోవడానికి సన్నటి లేస్ అయితే తీసుకున్నానండి. వీడియోలో చూపించినట్టు నెక్ అవుట్లైన్ అలాగే నడుం దగ్గర అవుట్లైన్కి కుట్టేస్తున్నాను.
లేస్ కూడా స్టిచ్ చేసేసాం కదా. ఫైనల్ లుక్ చూద్దాం రండి. ఎంత గ్రాండ్గా ఉందంటే అంత గ్రాండ్గా ఉందన్నమాట. నార్మల్గా ఇది మనం బయట కుట్టించామంటే చాలా కాస్ట్ అడుగుతారండి. ఇంట్లో అయితే మనకి 30 రూపాయలు లేదా 40 రూపాయలు, అంతకు మించి అయితే అవలేదు. కుట్టడం అంతకిచ్చడం కానీ దేనికైనా ఒక అరగంట పడుతుంది అంతే. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి.